మహాకృపను బట్టి ప్రార్థనతో ఈ యొక్క ప్రత్యేకమైన జూలై క్రౌన్ చర్చి వార్షికోత్సవ యానివర్సరీ డే ఆరాధనని ప్రార్థనతో ప్రారంభించుకుందాము. ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. కారణభూతుడు అయిన మా తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులనైనా.
ఈ యొక్క గ్రామాన్ని, ఈ పట్టణాన్ని మీరు ఆకర్షించి, నీ దాసుని ఆకర్షించి ఏర్పరచుకుని, పిలుచుకుని, ఏర్పరచుకుని, ఎన్నుకుని ప్రభా ఈ crown ministries ద్వారా క్రౌన్ సంఘాన్ని మీరు ఏర్పాటు చేసినందుకు మీ స్తోత్రాలైనా. సంపూర్ణమైన పరిచర్లోకి, సేవలోనికి 19 సంవత్సరాలు సంపూర్తి చేయబడి 20వ సంవత్సరంలోనికి మీరు ధరింపజేసినందుకు మీకు స్తోత్రాలు. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా మీ కనుదృష్టి, మీ మనస్సు ఈ అమూల్యమైన అద్భుతమైన పరిచర్య మీద ఉండునుగాక. పాటల ద్వారా, కీర్తనల ద్వారా, ఆరాధన ద్వారా, దైవ సందేశముల ద్వారా, ప్రభా కానుకల ద్వారా, ప్రేమ విందు ద్వారా, ఈ ఆరాధనంతటి ద్వారా మీరు మహిమ పొందండి. ఈ మందిర ఆవరణమంతా తండ్రి మీ మహిమతో నింపండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన మా తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి, మీ కృపను బట్టి, మీ దయను బట్టి, మీ వాత్సల్యతను బట్టి మరోసారి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మీరే అధ్యక్షులుగా ఉండి సమస్తమును మీరు మమ్మల్ని స్వాధీనపరుచుకుని ఘనంగా జరిగించమని మీకే స్తుతులు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావములు మీ శ్రేష్టమైన నామమునికి ఆరోపించుకోమని మరోసారి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ సంపూర్ణమైన సేవలో 20వ సంవత్సరానికి మీరు మమ్మల్ని ప్రవేశింపజేసినందుకు మరోసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రభుని ఘనపరుచుకుందాం. కీర్తించేదను స్తుతుల పైన ఆసీనుడనే పాట పాడుతూ ప్రభునామాన్ని మహింపరుచుకుందాం. స్తుతించేదను, కీర్తించేదను, స్తుతుల పైన ఆసీనుడా. చేదను, కీర్తించేదను, స్తుతుల పైన ఆసీనుడా. ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతించేదాను, కీర్తించేదాను, స్తుతుల పైన ఆసీనుడా. Thank you Jesus. Mode బారిన నా జీవితమును చిగురింప బారిన నా జీవితమును చిగురింపజేసి మురిపించినావు. నీవే నా స్వాస్థ్యము, నీవే నా సర్వము, నీవే నా స్వాస్థ్యము, నీవే నా సర్వము, నీవే నాకిల ఆధారము, నీవే నాకిల ఆధారము. ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన. స్తుతించేదాను, కీర్తించేదాను, స్తుతుల పైన ఆసీనుడా. మోడిబారిన జీవితాలను సిగిరింపజేయగలిగిన దేవుడు నీవేనయ్యా. కృంగిన వాని లేవనెత్తే దేవుడు మీరేనయ్యా. బలపరిచే దేవుడు మీరేనయ్యా. ఆదరించే దేవుడు మీరేనయ్యా. స్తోత్రమునైనా. ఐగుప్తులోని జనులందరూ వేదన పడుచు విలపించగా, ఐగుప్తులోని జనులందరూ వేదన పడుచు విలపించగా నీవు విన్నావులే, విడిపించావులే. నీవు విన్నావులే, విడిపించావులే. ఆరిన నేలపై నడిపావులే, ఆరిన నేలపై నడిపావులే. ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన. స్తుతించేదాను కీర్తించేదాను స్తుతులపైన ఆసీనుడా. స్తుతించేదాను కీర్తించేదాను స్తుతులపైన ఆసీనుడా, స్తుతులపైన ఆసీనుడా. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు, మహిమ కలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, ప్రేమ స్వరూపైన దేవాది దేవుడు గత 19 సంవత్సరాలు సంపూర్ణ ఆయన ఎన్నుకుని పిలుచుకుని ఏర్పాటు చేసుకుని సంపూర్ణమైన సేవలో ఇక్కడ దేవుని యొక్క మందిరాన్ని నిర్మించి 19 సంవత్సరాలు సంపూర్తి చేయబడి 20వ సంవత్సరంలోనికి దేవాది దేవుడు ప్రవేశింపజేశారు. అందును బట్టి మనందరం రెండు చేతులెత్తి ప్రభుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమయాన్ని కాదేశ్ బాబుకు అప్పగిస్తున్నాను.
ఉపకారములకు నేనేమి చెల్లింతును అనే పాట పాడుకుని దేవుని మహింపరచుకుందాం. దేవాది దేవుడు మరొక దయా కిరీటాన్ని ఒక క్రౌన్ చర్చ్కి అనుగ్రహించి దేవుడు చూపిన కృపను బట్టి దేవాది దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. మనందరం కూడా ప్రార్థన పూర్వకంగాను అదే రీతిగా కృతజ్ఞతాపూర్వకంగాను దేవుని ఘనపరుచుకుందాం. అదే రీతిగా 20వ సంవత్సర వార్షికోత్సవ శుభాకాంక్షలు దైవజనులకి, దైవజనురాలకి, అదే రీతిగా అక్కకి, బావగారికి, బాబుకి, నాకు, సంఘానికి అందరికీ కూడా శుభాకాంక్షలు మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మరొక సంవత్సరం అనే దయా కిరీటాన్ని దేవుడు అనుగ్రహించి ఈ యొక్క పరిచర్యలో దేవుడు కొనసాగిస్తున్న విధానాన్ని బట్టి, దేవా నీవు చేసిన మేలులన్నిటిని బట్టి నీకు కృతజ్ఞతలు తెలియచేద్దాం. దేవుని స్తుతిద్దాం. దేవాది దేవునికే సమస్త ఘనత మహిమా ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నేనేమి చెల్లింతును, వేడా దిదూడలనా వేలా ది పొటేలనా, ఏడా దిదూడలనా వేలా ద పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన చాలునా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. గర్భఫలమై నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. గర్భఫలమై నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనై ఉన్న నా మరణించితివి సిల్వలో. మరణ పాత్రుడనై ఉన్న నాకై ఉంచుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన్ని నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? అందరు కలిసి పాడదాం. నీవు చేసిన ఉపకారములకు ఏమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగా నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిన్ను వెంబడించెద. రక్షణ పాత్రను చేబూని నిత్య నిన్ను వెంబడించెదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా పొటేలనా, ఏడాది దూడలనా వేలాది నీవు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. దేవాది దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. రెండు చేతులు తెచ్చిన వారందరూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు బిగ్గరగా తెలియచేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మన మధ్యలో ఉన్న విజయరాణి యొక్క శ్రీలత వచ్చి ఒక పాట పాడి దేవుని మహింపరుస్తుంది.
స్తోత్రాలు. అయ్యగారికి, అమ్మగారికి, తమ్ముడికి వందనాలు. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. తలంపులు తపనయు అన్నీయు ఎరిగి ఉన్నావు, తలంపులు తపనయు అన్నీ ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసు.